గతంలో మేం సృష్టించిన సంపదను వీళ్ళు తనఖా పెట్టి అప్పులు తీసుకొచ్చిండ్రు. ఉదాహరణ ఒకటి రెండు విషయాలు చెప్తే ఎక్కువ లోతుకు ఎక్కువ వివరాలు నేను చెప్పదలుచుకోలేదు. ఆర్టీసీకి సంబంధించి మేము నిర్మించిన Jubilee bus stand, Medchal bus stand, రాణిగంజ్తో సహా ఇతర బస్ డిపోలు వీటన్నిటిని కుదువబెట్టి ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము కూడబెట్టి సంపాదించి వీళ్ళకి ఆస్తులను అప్పచెప్తే రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఆర్టీసీని గతంలో సంపా ఆస్తుల్ని తనఖా పెట్టి అప్పులు తీసుకొచ్చిండ్రు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఈరోజు వాళ్ళు అదేవిధంగా విద్యుత్ సంస్థలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మేము తెలంగాణ రాష్ట్ర విభజన సందర్భంగా గత ప్రభుత్వానికి అప్పచెప్పిన ఆస్తులను పెట్టి టీఎస్ జెన్కో రెండు వేల ఒక వంద కోట్ల అప్పు తీసుకొచ్చింది, ఎన్పిడిసిఎల్ రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల అప్పు తీసుకొచ్చింది. అంటే మేము కష్టపడి సంపాదించి కూడబెట్టి మేము కడుపు కట్టుకొని తరతరాలుగా సంపద సృష్టిస్తే విద్యుత్ శాఖలో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల ఆస్తులను ఈరోజు వాళ్ళు తనఖా పెట్టి అప్పులు తెచ్చి ఇంకా మా మీద ఆరోపణ చేసి గత పాలకులు గత పాలకులు అని ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ రకమైన చర్చతోని ప్రజల్ని మభ్యపెడతారు అధ్యక్ష. మూడవది, దాదాపుగా వీళ్ళ లెక్కల ప్రకారం కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారము ఇప్పటి వరకు తొమ్మిది బడ్జెట్లు లెక్కేస్తే పద్నాలుగు అంచనా బడ్జెట్ ఎస్టిమేట్స్ వచ్చేసి పద్నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు, ఖర్చు పెట్టింది పన్నెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. ఇంకా ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ది ఫైనాన్షియల్ ఇయర్ పూర్తి కాలేదు, దాదాపుగా ఇప్పటికీ అందులో ఒక లక్ష నలభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం కలిపి పదమూడు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు ఈ ప్రభుత్వము పది సంవత్సరాలల్లా గత ప్రభుత్వము పది సంవత్సరాలల్లా ఖర్చు పెట్టింది. ఇంత ఖర్చు పదమూడు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన గత ప్రభుత్వం మీ ద్వారా సూటిగా అడుగుతున్నా, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు, దళితులకు ఇస్తన్న మూడెకరాల భూమి ఇవ్వలేదు, పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందించాలని ఫీజు రియంబర్స్మెంట్ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే నాలుగు వేల పైచిలకు కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ప్రభుత్వం నుంచి ఆర్థికంగా నిధులు విడుదల కాకపోవడంతో ఈరోజు ఆసుపత్రులు చనిపోయే ముందల ఉన్న పేషెంట్లను తీసుకెళ్లిన రాజీవ్ ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేయని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు.